ఇరవై ఏడో వార్డుకు సంబంధించి జూపల్లి శంకర్ గారు మనతో పాటు ఉన్నారు. శంకర్ గారు నమస్కారం అండి. మళ్ళీ బీఆర్ఎస్ నుంచి నామినేషన్ ఎట్లా అనిపిస్తుంది?
బీఆర్ఎస్ నుంచి నామినేషన్ ఇస్తున్నాం, పక్కా గెలుస్తామని ఫుల్ హోప్స్ ఉన్నాయి. ఎందుకంటే మేము చేసిన మంచి పనులు, కేసీఆర్ గారు చేసిన మంచి పనుల నుంచి మేము గెలుస్తాం అనుకుంటున్నాం. కానీ ఇప్పుడే వచ్చిన రెండు రెండు సంవత్సరాలు అయింది గవర్నమెంట్ వచ్చి, ఏం చేస్తున్నారు ఏం చేస్తలేరు అని పబ్లిక్ తెలిసిపోయింది. సరే వాళ్ళకి టైం ఇచ్చిర్రు, వీళ్ళు చేసిన ఏం మంచి పనులు ఏం చేయలేదు కాదు కాదు కానీ రేవంత్ రెడ్డి చేసిన ఆ అవాస్తవాలు అన్నీ ఏం చేసిన ఇది ఫ్రీ అది ఫ్రీ అది ఫ్రీ అని చెప్పేసి పబ్లిక్ ఇంకా కేసీఆర్ ఉంటాయి, రేవంత్ రెడ్డి కూడా చెప్పినవి ఉంటాయి కాబట్టి మళ్ళీ ఒకసారి ఇచ్చి ఛాన్స్ ఇచ్చి చూద్దామని ఆలోచనతోని వాళ్ళు ఓటేసి గెలిపించుకున్నారు. కానీ పబ్లిక్ ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే ఎందుకు ఈ తుగ్లకు ఎంచుకున్నాము అని చెప్పి పబ్లిక్ అనుకుంటున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ను గెలిపించి సీఎంకి ఒకసారి చెంపపెట్టు దెబ్బ కొడతారని మేము పబ్లిక్ అంటుంటే మేము వింటున్నాం. కాబట్టి టీఆర్ఎస్ వ్యక్తి ఎక్కడ ఉంటాడో వాళ్ళని ప్రచారం చేయకున్నా కానీ మీకు వేసాం సార్ అనే స్టేజ్లో వచ్చేసిరంటే కేసీఆర్ చేసిన మంచి పనులే కారణమని తెలంగాణ మొత్తం పబ్లిక్ గమనిస్తున్నారు. నూట పదహారు నియోజకవర్గాల మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అన్నీ టీఆర్ఎస్ఏ నైంటీ నైన్ పర్సెంట్ గెలుస్తుందని చెప్తున్నా ఈ సందర్భంగా చెప్తున్నా.
మీరు ఇంతకుముందు నామినేషన్ దాఖలు చేశారు, ఇది ఎన్ని సెట్ వేస్తా ఉన్నారు?
ఇంతకుముందు ఒక సెట్ వేసాము, నిన్న సెట్ వేసాము, ఇప్పుడు కూడా ఒక సెట్ వేస్తాము. ఈ మంచి టైం బాగుందని వేస్తున్నాం అంతే.
మీ పార్టీ నుంచి ఇంకా కొంతమంది క్యాండి కొన్ని వాటిలో క్యాండిడేట్స్ ఫిక్స్ కాలేదని చెప్పి వినిపిస్తా ఉంది. వాళ్ళు ఎప్పటివరకు కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది?
అందరు ఫిక్స్ అయిపోయినండి. ఇంకా మా పార్టీలోనే ఇప్పుడు మా కా మా పార్టీలోనే పోటీ ఎక్కువ ఉంది. గవర్నమెంట్ ఉన్న అధికార పార్టీకి పోటీ లే పోటీ కరెక్ట్ లేదు, మా పార్టీలో పోటీ ఎక్కువ ఉంది. అంటే ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి అంత అభిమానము ఆదరణ పబ్లిక్లో చాలా బాగుందని పబ్లిక్ నమ్ముతున్నారు, మా వాళ్ళు కూడా నమ్ముతున్నారు.
మరి ఈ జోష్ ఎన్నికల్లో కంటిన్యూ అవుతుంది అంటున్నారు.
ఖచ్చితంగా అవుతుందండి, ఖచ్చితంగా టీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలుస్తుందని మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే మేము చేసిన మంచి పనులే గెలిపిస్తాయి మమ్మల్ని, వేరే చెప్పాల్సిన పని లేదు. మేము రేపు ఏం చేస్తామని చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే మేము చేసినవి ఇంతకుముందు తొమ్మిది సంవత్సరాలలో చేసిన పనులే మమ్మల్ని గెలిపిస్తాయని ఈ సందర్భం మీకు చెప్తున్నాం. జై తెలంగాణ.
ఓకే ఓకే ఇది ఇరవై ఏడో వార్డుకు సంబంధించి జూపల్లి శంకర్ చెప్తున్నమాట. ఖచ్చితంగా ఆయన చెప్పినట్టు నిజంగానే అధికార కాంగ్రెస్ పార్టీతో పోలిస్తే ప్రతిపక్ష బీఆర్ఎస్ లోనే ఈ కౌన్సిలర్లకు సంబంధించి అభ్యర్థులు ఎక్కువ మంది ఆశావాహులు ఉన్నారు. ఏమిటంటే ఒక్కో వార్డులో కనీసం ఇద్దరు ముగ్గురు మాకు మాకు అవకాశం ఇవ్వండి, మాకు బీఫామ్ ఇవ్వండి, మేము పోటీ చేస్తాం, మేము పోటీ చేస్తున్నాం. కానీ ఇట్లాంటి పరిస్థితి బేసిక్గా రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఇప్పుడు ఆ పార్టీలో ఈ ఈ రకమైన హడావిడి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు షాద్నగర్ మున్సిపాలిటీలో మాత్రం చాలా డిఫరెంట్ పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ కొంతమంది బీఆర్ఎస్ యువ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ప్రసాద్ గారు చెప్పండి, ఇరవై ఏడో వార్డులో ఎట్లా ఉంది పరిస్థితి, మీరు ఏం చేయబోతున్నారు ఈసారి? ఈసారి రెండోసారి కంటెస్ట్ చేస్తున్నారు, లాస్ట్ టైం మీరు ఉన్నారు.
మేము చేసే డెవలప్కు ఇరవై ఏడు వార్డు ఖచ్చితంగా గెలవబోతున్నాం. షాద్నగర్లో కూడా మొత్తం టీఆర్ఎస్ ప్రపంచం జరగబోతుంది. మేము చేసే షాద్నగర్ డెవలప్ కానీ, టీఆర్ఎస్ పార్టీ ఉన్న గవర్నమెంట్లో కానీ, అంజయ్య గారి నాయకత్వంలో షాద్నగర్ మంచి అభివృద్ధి చెందింది కాబట్టి ఈసారి మేము మున్సిపల్ చైర్మన్ కూడా మేమే కొట్టబోతున్నాం. ఖచ్చితంగా ఇరవై ఏడు వార్డు మేము గెలవబోతున్నాం.
ఏంది ఇది కాన్ఫిడెంటా ఓవర్ కాన్ఫిడెంటా, ఎందుకు ఎట్లా ఉన్నారు?
ఓవర్ ఓవర్ కాన్ఫిడెంట్ కాదు, మేము చేసిన వర్క్ అట్లా ఉంది. తెలుసుకోండి, పది పదేళ్ళ క్రితం ఎట్లుండే గవర్నమెంట్, ఎట్లుండే షాద్నగర్ ఇప్పుడు ఎట్లా డెవలప్ అయింది కాబట్టి తెలుసుకోండి, పబ్లిక్ తెలుసుకోండి. మీ రిజల్ట్ కూడా చూడబోతారు అతి త్వరలో.
బేసిక్గా అధికార పార్టీలు ఎక్కువ పోటీ కనిపిస్తూ ఉంటది, కానీ ఈసారి బీఆర్ఎస్ నుంచి ఎక్కువ మంది టికెట్లు ఆశిస్తూ ఉన్నారు. ఎందుకు, ఏంది ఈ పోటీ కారణం ఏంది?
అంటే మా డెవలప్మెంట్ మా డెవలప్మెంట్ చూసి ప్రజలు మాకు ఓటేసారు, నాయకులు కూడా తెలిసిపోయింది కాబట్టి మాకు అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఖచ్చితంగా మేమే గెలవబోతున్నాం.
మరి చూద్దాం, ప్రసాద్ గారు అయితే వాళ్ళే గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. మరి.